అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే పండగ అయిపోయిందండి, దేవుడి దయ వల్ల బాగా చేసుకున్నాము చర్చిలో అందరము. పండగ అయిపోయిన మరుసటి రోజు అనమాట. మా పాప స్కూల్ డుమా కొట్టేసింది, ఎవరు వెళ్ళర్లే కదండి, అందువల్ల. ఇంకా తను కూడా నిన్న డ్యాన్స్ వేసింది, ఇంకా ఆడింది బాగా ఆట. అందువల్ల పాప మా అమ్మాయికి ఇప్పుడు ఆకలేస్తుంది. ఇంట్లో ఏం చేయలేదండి, ఎందుకంటే మేము ఎవరిని టిఫిన్ చెయ్యము. ఈ త్రీ డేస్ ఉపవాసంతో ప్రార్థనలో ఉంటాం అన్నమాట. బా పట్టపగలు బాంబు టక్కా టక్కా పేలుస్తున్నారమ్మా. రాత్రి చూస్తేనేమో రాత్రి అంటే పేల్చారు, మాట్లాడండి. ఇప్పుడు చూస్తేనేమో టైం పాటు లేకుండా ధనాధన బాంబులు పేలుస్తున్నారండి. మా అమ్మాయికి బాగా ఆకలేస్తుందంటండి. మేమైతే ఇంట్లో ఏం చేయలేదు, ఉపవాసం కదా అని చెప్పి. ఇవాళ సెలవే కదా, మా అమ్మ ఇంట్లో అక్కడే కదా, మా అమ్మ ఇంటి దగ్గరే కదా చర్చి. ఇంకా అక్కడ మధ్యాహ్నం అక్కడ తినేసిద్ది. ఇంకా సాయంత్రం ఏదైనా టిఫిన్ తెప్పిస్తానమాట. మేమైతే ఏం తినము అనమాట. చూస్తూ ఉండండి, నేను ఈ రో ఈ డే మా చర్చిలో ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా వీడియో తీస్తానంటే భయం అండి. నిజం చెప్పాలంటే నేను తొందరగా చర్చి ఇలా వీడియో తీనండి. నేను ఇంట్లో వరకు అయితే వీడియో తీసుకుంటా, కానీ బయట తీయాలంటే నాకు కొంచెం భయం అనమాట. అందుకే ఏది జరిగినా బయట నేను తీయను. ఇదిగో బుక్స్ ఇలా చించేసేసి అలాంటి ఆటలు ఆడుతుంది. మీరందరూ పండగ రోజు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏలే ఇదిగో ఇదిగో మా వారు వస్తున్నారు టిఫిన్ తీసుకొని.
కొండ పీకి కొండ పీకి కొండ హాయ్
ఇప్పుడు వాళ్ళ డాడీ ఫోన్ చేసి ఆకలేస్తుందని ఏడ్చిందనమాట.
హాయ్
పోమే
వస్తున్నా. వస్తున్నా, ఆగు డాడీ. వస్తున్నా.
బాబా
ఆగు. చూడు.
అడుగండి, టిఫిన్ తీసుకొని వచ్చాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూపి
మూసుకో అమ్మా
ఆ టిఫిన్ అండి, గంట సేపు
చూడండి అట్టు
అట్టు.
గంట సేపు తెచ్చాడండి.
ఇది కొబ్బరి నూనె డబ్బా అయిపోయింది అన్నారు. రాత్రి నూట యాభై ఇచ్చినట్టు ఇచ్చేసి లాగేసుకున్నారు.
మళ్ళీ
ఇదేంటి కొత్తగా ఉంది పారాషూట్? ఇది కాదు మనం వాడేది.
అప్పలాల తెచ్చి
అపోలోలో అట్టనే ఉంటాయి. అలాంటి పనులు చేస్తాడండి. మళ్ళీ జుట్టు ఊడిపోవటానికి అసలే అంతంత మాత్రం జుట్టు ఊడుతుందంటే మళ్ళీ జుట్టు ఊడిపోవటానికి.
బా
ఇంకా నేను చర్చికి రెడీ అవ్వాలి.
ఎవరు
ఏ నువ్వు రావే, ఎవరు అంటున్నా?
రాత్రి పూట మధ్యాహ్నం పూట వెంకటేశ్వర కళ్ళు తిరుగుతాయి.
డాడీ కారు మీద ఇచ్చావా? డాడీ కారు మీద
మా వారు ఆకలి ఆకలికి ఉండలేడండి. అమ్మో నాకు ఆకలి వేస్తుంది అంటున్నాడు.
మధ్యాహ్నం
ఇదే ఫస్ట్ టైం అంటే ఉపవాసం ఉంచుతున్నాను మరి.
మధ్యాహ్నం పూట కళ్ళు తిరుగుతాయి.
అమ్మో మధ్యాహ్నం కూడా కళ్ళు తిరుగుతాయి అంటండి. అయ్యో నాయనో. ఏదయ్యా ఒక పూటకే
కళ్ళు తిరుగుతాయి మధ్యాహ్నం.
అమ్మో
రండి ఆడ కూర్చుందా.
అదండి.
అది
ఎక్కడ ఇంట్లో పని చేసుకుంటున్నా, అయిపోతుంది, టైం అవుతుంది.
దుప్పట్లు పంచుతున్నారట, వెళ్దాం పండి.
అలాంటి మాటలు మాట్లాడతాడు.
పద.
ఆగమా వస్తున్నా, చూస్తా ఉండండి మా వీడియోస్. ఇంట్లో పని కూడా అయిపోయిందండి. ఫైనల్గా రెడీ అయిపోయాం అనమాట. చర్చి టైం కూడా అయిపోయింది, ఇంక వెళ్తున్నాము. మా వారు ఆకలి కాగలేక టీ అయినా తాగుతానని చెప్పి టీ తాగటానికి వెళ్ళాడు అనమాట. అసలుకి అసలుకి ఆకలికి ఆగలేడండి. టీ అయినా తాగొచ్చు అంటే సరే తాగు అని పంపించారనమాట. కర్మ ఇది ఫస్ట్ టైం ఆయన ఉపవాసంతో ఉంటున్నాడు అనమాట. ఫస్ట్ టైం చూడాలండి. చర్చి అయిపోయిన తర్వాత తినేయచ్చు. కొందరు అలా ఉంటారు, కొంతమంది ఉండగలిగితే మూడు రోజులు ఉంటారు అనమాట. నేను మూడు రోజులు ఉంటాను. ఈయన మాత్రం చర్చి అయిపోయిన తర్వాత త్రీకి అయిపోయిన తర్వాత ఇంకా ఆయన ఏదైనా తినేస్తాడు. మళ్ళీ సాయంత్రం అలా అనమాట. చూస్తూ ఉండండి మా వీడియోస్. ఇంకోండి బట్టలు కూడా అయిపోయినాయి, బట్టల పని కూడా అయిపోయింది అనమాట. వచ్చాడా డాడీ? తాళం ఆడబెట్టారమ్మా, తాళం. బంగారా చూడు. మార్నింగ్ సర్వీస్కి వెళ్ళొచ్చాం కదండి. ఇంకా సాయంత్రం కూడా ఉంది చర్చి, ఉపవాసాలు కాబట్టి ఇంకా సాయంత్రం పూట కూడా వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాం.
మన మార్నింగ్ త్రీ థర్టీ అయిపోయిందండి ప్రేయరు. ఇంటికి వచ్చేప్పటికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయిందనమాట. మా వారు ఉపవాసం పాపం చాలా నీరసంగా ఉన్నాడు. ఇంక తను తినేయమంటున్నానండి, ఎందుకంటే అలవాట్లేదు కదా, ఇంకా అందువల్ల తను తినేసామని చెప్తున్నాను. నేనైతే ఉంటానన్నమాట. ఫైనల్గా మా పాప కూడా రెడీ అయిపోయిందిరా చిన్నడా. పౌడర్ ఎక్కువైపోయిందమ్మా, చూసుకో. ఫైనల్గా వెళ్తున్నామండి. చలి ఎక్కువగా ఉంటుందండి, అందుకే స్వెటరు ఇంకా స్వెటర్ వేసుకుని వెళ్తున్నాం అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు ఇటు చలిగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి జిప్పు లేదండి, మా పాప ఓడగొట్టింది. ఇప్పుడు వెళ్తా వెళ్తా జిప్పు వేయించుకొని వెళ్తాను. బయటలో తీసేస్తా. ఇక్కడ ఫైనల్గా స్వెటర్కి జిప్ వేయించుకున్నాను అనమాట. చలి మామూలుగా ఉండట్లేదండి, ఇంకా అందుకని స్వెటర్ వేసుకుంటున్నాం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ఈరోజు మూడో రోజు ఉపవాస ప్రార్థన ఈ రోజుతో అయిపోయింది అనమాట. ఇంకా చర్చికి వెళ్తున్నాం. మా వారు బయటకు వెళ్ళారు, ఇంకా ఆటోకి వెళ్ళమన్నాడు. అక్కడ వచ్చేటప్పుడు తీసుకొస్తాను అనమాట. ఫైనల్గా మూడో రోజు కంప్లీట్ చేసుకుంటున్నాం. చర్చిలో భోజనాలు కూడా ఎప్పట్లో పలావ్ చికెన్ కాకుండా ఈరోజు ఇంకో స్పెషల్గా వచ్చేస్తున్నాం. అవేంటో చూపిస్తాను, చూస్తూ ఉండండి మా వీడియోస్. ఇంకా ఫైనల్గా ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు చేస్తున్నారండి. అందరూ మా వాళ్ళేనండి, బయట వాళ్ళు ఎవరు ఉండరు. పెద్దమ్మ వాళ్ళు, పెద్దమ్మ పిల్లలు కట్ల అనమాట, అందరూ మా వాళ్ళే. ఫైనల్గా పూర్తయిపోయిందండి మా మూడు రోజుల ఉపవాస ప్రార్థనలు. బాగా జరిగింది. ఏమేమి చేసామంటే పులిహార, వంకాయ పచ్చనిపప్పు కర్రీ, పచ్చిమిరప పచ్చడి, పప్పు, అప్పడాలు, వైట్ రైస్, సాంబారు, పెరుగు ఇలా చేసేసామండి.
చాలా బలమైన వాళ్ళకి ఇచ్చాం కదా మాకు.
అన్నం పెట్టి నాకు అబ్బిగాడికి రే జరిపి కూర్చోరా.
ఇంకా లాస్ట్ ఫైనల్గా గులాబ్ జామ్ అండి. ఫైనల్గా అందరూ కలిసి భోజనాలు చేసేసామండి. ఇదండి మా వీడియోస్, మా ఉపవాస ప్రార్థన వీడియోస్ అన్నమాట. మీ చిన్న సంఘమైన అందరం కలిసి మెలిసి కానీ ఏదైనా సరే అందరం కలిసి చేసుకుంటామండి. I hope you ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.